Hi friends, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
బా
అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నా ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు ఇదంతా మా అమ్మ ఇల్లు అండి. మా అమ్మ ఇంటికి వచ్చాను. మా అమ్మ ఏమో తెలుసు కదా, మా అమ్మ ఇంతకుముందు వీడియోలో ఉంది. ఇప్పుడే వచ్చాను అనమాట, భోజనం చేశాను.
సరిగా చూడు, చీరలెత్తుకెళ్ళే దానిలో చూస్తున్నా.
చీరలు ఎందుకు ఇలా ఫ్రెండ్స్, మా అమ్మ దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. అందుకే ఇదిగో మా అమ్మ ఇల్లు చూపిద్దామని చేశాను. చూడండి, మా అమ్మ చూడండి ఎలా పెట్టుకుంటుందో. ఇదిగోండి చూడండి, ఎట్ట పడితే అట్ట పెట్టేసుకుంటుంది. రూమ్ ఇలా పిచ్చి పిచ్చిగా పెట్టుకుంటుంది అనమాట. దాని మీద చేస్తుంది.
ఇవన్నీ అందరూ ఎత్తుకొచ్చిన చీరలు ఇవి.
అది
ఛీ, గలీజోడ.
ఎత్తుకొచ్చినవి కాదు, కొనుక్కున్నదే పాపం. కాకపోతే ఏంటంటే ఆమెకి ఆ బట్టలు ఇచ్చేసేసి ఆడ పెట్టేస్తుంది, తీగ మీద పడేసుకుంటుంది. బద్ధకం అనమాట ఆమెకి. అదనమాట. మా ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు అది. చూడండి, వస్తువులు ఎలా పెట్టి అలా పెట్టి మా పాపం సర్దుకోలేక అలా పెట్టేస్తుంది అనమాట. సామాన్లు ఎక్కువ ఉన్నాయి, రూమ్ మాత్రం చిన్నగా ఉంటుంది.
ఇవన్నీ వారానికి ఒకసారి కడుగుద్ది.
జోకులై బాకు.
ఈవేళ తుడిచింది ఇల్లు కింద అంతా. ఇది కూడా వారానికి ఒకసారి.
అదే అప్పుడప్పుడు దుడుతుంది, ఎవరన్నా వచ్చారండి వాళ్ళ కూతురు వస్తుందని చూసింది.
లే గలీజ్.
అని నేను చెప్పాను. నిజంగా నువ్వు ఇటు చూడు ఎలాగున్నావు చూడు, ఇటు చూడమ్మా,
నేను
ఊరుకో లే.
ఇటు చూడండి, చూడు ఎలాగుందో షాప్లో.
సరేలే. ఇంకేంటి పెద్దమా, చికెన్ తీసుకొచ్చింది, భోజనం చేశాను ఇప్పుడే. చికెన్ అయితే బాగానే ఉంది, ఎక్కడ తెచ్చిందో తెలియదు పాపం. అడుక్కునే వాళ్ళకి 66 కూరలు అంటారు కదా, అంటే అడుక్కోవటం కాదు, అడ్జస్ట్మెంట్లు అనమాట. ఈమె చపాతీలు చేస్తుంది, చపాతీ బిజినెస్. ఈమె చపాతీలు వేరే వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళు కూరలు పంపిస్తారు. షిఫ్టింగ్ అనమాట అటు ఇటు ఫుడ్. అందుకని నాకు తీసుకొచ్చి అవి ఇవి పెట్టేస్తుంది. కూరలు ఏవేవో తీసుకొచ్చింది, టమాటా రైస్ తెచ్చింది, పప్పు అంట, చికెన్ అంట.
ఈవిడే మీ అమ్మగారా?
అవునండి, మా అమ్మగారు.
మొన్నే చెన్నై షాపింగ్ మాల్లో కనబడింది ఈవిడ.
ఏ దేనికండి, దొంగతనానికి వెళ్ళిందా?
అంతా ఆటల కోసం, ఆటల కోసం.
అవన్నీ చెన్నై షాపింగ్లో తీసుకొచ్చిందండి.
ఆ!
ఆహా!
అంటే మీరేమన్నా అనుకున్నారు, కొనుక్కొచ్చినయి అనుకున్నారు.
కొనుక్కొచ్చినాయి అనుకుంటున్నామండి మరి దాన్ని. కొట్టుకొస్తుందా?
అలాగనుకోవద్దు.
కొట్టుకొచ్చిందంటారా? చెప్పండి ఎవరు? నాకైతే సంబంధం లేదండి. ఆమె కొట్టుకొచ్చిందేమో నాకు తెలియదు.
ఓకే. మీకు సంబంధం లేదు.
నాకైతే సంబంధం లేదు.
ఈవిడకే పూర్తిగా సంబంధమైనయి ఇయన్నీ. అందుకే ఇంకా ఇలాంటివి కొన్ని పైన దాసింది చూడండి. ఇగో వీటిలో ఉన్నాయన్నీ. ఇవన్నీ అవే. ఈ బకెట్లు కూడా అక్కడక్కడి నుంచి ఎత్తుకొచ్చేది. చూడండి ఎలా చూస్తుందో. 3 రోజుల క్రితం భోజనం చేసింది, మళ్ళీ వేలే. అంటే 3 రోజుల్లో ఏదన్నా చీరలు దొరికితే ఓకే, లేకపోతే లేదు. అప్పుడు ఖాళీగా ఉంటే ఇక్కడ చపాతీలు చేస్తుంది. ఫుల్ బిజీ అంటే చెన్నై సూపర్ మాల్, తర్వాత South India shopping mall, RK brothers అక్కడే కనబడుతుంది మీకు. కేర్ ఆఫ్ అడ్రస్ అక్కడే.
ఆ!